telugutejassuvikshinchu ఛానల్లోకి స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, Telugu వ్యాకరణంలో భాగంగా మనం సమాసాలు అనే భాగాన్ని గమనించినట్లయితే సమాసాలు అనే విషయాన్ని మనం కూలంకషంగా క్షుణ్ణంగా తెలుసుకోవాలి. వాటిని ఏ సమాసమో దానికి ఏ విధంగా విగ్రహవాక్యం రాయాలి, అసలు సమాసాలు తెలుసుకోవాలంటే ముఖ్యంగా మనకు తెలియాల్సిన విషయాలు ఏంటంటే ప్రత్యయాలు అంటే ఏంటి, విభక్తులు అంటే ఏంటి, విగ్రహవాక్యం అంటే ఏంటి. ఈ మూడు విషయాలు మనకి ప్రాథమికంగా ఉండేటటువంటి బేసిక్ పాయింట్స్. ఈ మూడు విషయాలు తెలిసినట్లయితే సమాసాలు చెప్పుకునేటప్పుడు ఎటువంటి అవరోధాలు లేకుండా చాలా సులభంగా వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి సమాసాలను స్టార్ట్ చేయడానికంటే ముందు అవి అసలు ఏ సమాసం ఏంటి అని సమాసాలకు సంబంధించిన పరిచయానికంటే ముందు నేను ఈరోజు మీకు ప్రత్యయం అంటే ఏంటి, ఆ అసలు విభక్తులు ఏ విధంగా ఏర్పడతాయి, దేనిని విభక్తి అంటారు, విగ్రహవాక్యం అంటే ఏంటి, ఈ మూడు విషయాల గురించి ఈ యొక్క వీడియోలో చూద్దాం. గమనించండి మిత్రులారా. మొదటిగా ప్రత్యయం అంటే ఏంటో చూద్దాం. ప్రత్యయం అంటే ఏంటంటే పదాల మధ్య అర్థ సంబంధాన్ని తెలియచేసే వాటినే ప్రత్యయం అని అంటారనమాట. పదాల మధ్య అర్థ సంబంధం, ఏదైనా అసలు ఒక పదం రెండు పదాల మధ్య ఉన్నటువంటి వాటిలో ఉన్న అర్థ సంబంధాన్ని తెలియచేసేటటువంటి వాటిని ప్రత్యయాలు అంటారు. ఆ ప్రత్యయాలు అనేవి గినా లేకపోయినట్లయితే అసలు భాషకు మనుగడే ఉండదు. బా ఆ భాష మనుగడ ఉండదంటే ఆ భాష బ్రతికి ఉండదు అని అర్థం. మనం ఏదైనా మాట మాట్లాడుతున్నాము అంటే ఆ యొక్క వాక్యాలలో ప్రత్యయాలు కలిసి ఉన్నప్పుడు మాత్రమే ఆ పదాలు మొత్తం ఒక వాక్యంగా ఏర్పడి ఆ వాక్యం ద్వారా మనకి ఆ భావం అనేది తెలుస్తుంది. అవే ప్రత్యయాలు. అసలు ప్రత్యయాలను గురించి వాటిని అర్థవంతంగా తెలుసుకోవాలంటే ఇక్కడ ఒక ఉదాహరణలు రాశాను చూడండి. ఇక్కడ ఉదాహరణ గమనించినట్లయితే విద్యార్థుల పాఠశాల, విద్యార్థుల పాఠశాల అనేవి రెండు పదాలు ఉన్నాయి. పదాల మధ్య అర్థ సంబంధాన్ని తెలిపేయే ప్రత్యయాలు అంటున్నాను కదా నేను. ఇవి రెండు పదాలు. ఈ పదాల మధ్య ఎటువంటి సంబంధం ఉంది? విద్యార్థులు ఏంటి, పాఠశాల ఏంటి? విద్యార్థులు సపరేటు, పాఠశాల సపరేటు. అంటే ఈ రెండిటిని కలిపి ఒక వాక్యంగా, అర్థవంతమైన వాక్యంగా తీసుకొచ్చేదే ప్రత్యయం. ఏ ప్రత్యయం రాస్తే ఇక్కడ స సరైన అర్థం వస్తుంది? విద్యార్థుల కొరకు పాఠశాల, విద్యార్థుల కొరకు అనేది ఇక్కడ ఈ కొరకు అనే పదం రాసినట్లయితే అంటే విద్యార్థుల కోసం పాఠశాల అనేది ఏర్పాటు చేయబడింది అని చక్కటి భావం వచ్చేటట్లుగా ఆ వాక్యం ఏర్పడింది. మరొక ఉదాహరణను గమనించినట్లయితే నేల బొగ్గు ఉంది. నేల బొగ్గు ఉంది, ఎక్కడుంది? నేలలో ఉందా, నేలపైన ఉందా, లేకపోతే మరొక చోటు ఉందా అనే విషయం తెలియాలంటే దీనికి అర్థం, సరైన అర్థం రావాలంటే నేల లోపల బొగ్గు, లోపల అంటే ఇక్కడ కొరకు అనేది ఒక ప్రత్యయం, లోపల అనేది ఒక ప్రత్యయం. ఈ లోపల అనేది ఇక్కడ పెట్టినట్లయితే, అంటే మొదటి ఉదాహరణలో దానిని సెట్ చేసామనుకోండి, అక్కడ తీసుకొచ్చి పెట్టినట్లయితే విద్యార్థుల లోపల పాఠశాల, దానికి అర్థం లేదు, అది అర్థం లేనటువంటి వాక్యం అవుతుంది. లేకపోతే ఈ కొరకు అనేటటువంటి ఆ యొక్క పదాన్ని ఈ రెండో ఉదాహరణలోకిన చూపించినట్లయితే నేల కొరకు బొగ్గు అని అంటే దానికి కూడా సరైన భావం లేదు. కాబట్టి ఈ ఏ ప్రత్యయం ఇక్కడ సరిగా సరిపోతుందో ఆ ప్రత్యయాన్నే అక్కడ సెట్ చేసినట్లయితే ఆ వాక్యానికి సరైన భావం చేకూరుతుంది. తర్వాత మరొక ఉదాహరణను చూద్దాం. గిరి పెన్ను రాస్తున్నాడు. గిరి పెన్ను రాస్తున్నాడు అంటే ఈ యొక్క వాక్యానికి సరైన అర్థం లేదు. ఏ ప్రత్యయం అంటే ఏ వాక్యం ఏ పదం వచ్చి చేరితే దీనికి అర్థం వస్తుందంటే గిరి పెన్నుతో రాస్తున్నాడు. తో అనేటటువంటి ఒక ప్రత్యయానికి మనం ఇక్కడ రాసినట్లయితే తో తో అనే ప్రత్యయాన్ని మనం ఇక్కడ రాసినట్లయితే ఈ వాక్యానికి చక్కటి అర్థం చేకూరుతుంది. గిరి అనేటటువంటి ఒక విద్యార్థి పెన్నుతో రాస్తున్నాడు. ఎంత చక్కటి భావం ఉందో చూడండి ఈ వాక్యంలో. కానీ ఈ ఒక్క అక్షరాన్ని తొలగించడం ద్వారా ప్రత్యయం అనబడే ఈ ఒక్క అక్షరం తప్పుకోవడం ద్వారా ఇక్కడ లోపిస్తుంది ఈ భావం, ఈ యొక్క వాక్యంలో ఉన్న అర్థం మొత్తం కూడా లోపిస్తుంది. అందుకనే ప్రత్యయాలు అనేవి లేకపోయినట్లయితే భాషకు మనుగడే ఉండదు. మరొక విషయాన్ని గమనించినట్లయితే మరొక ఉదాహరణను, గోవా కేరళ రాష్ట్రం విస్తీర్ణం ఎక్కువ అంటే గోవా కేరళ రెండు రాష్ట్రాల విస్తీర్ణం ఎక్కువనా ఏంటి అనేది అక్కడ సరి అయిన అర్థం లేదు. వీటికి ఏ ప్రత్యయాలు పెడితే సరిపోతుందంటే గోవా కంటే గోవా రాష్ట్రం కంటే కూడా కేరళ రాష్ట్రంలో విస్తీర్ణ స్థాయి ఎక్కువ. కేరళ రాష్ట్రం విస్తీర్ణంలో ఎక్కువ అనమాట, అంటే పెద్దది. గోవా రాష్ట్రం ఏమో చిన్నది, కేరళ రాష్ట్రం ఏమో పెద్దది. వీటిని సరైన వాక్యం సరైన భావాన్ని మనం గ్రహించుకోవాలంటే ఈ ప్రత్యయాలు అనేవి ఎంతగానో ఉపయోగపడతాయి. అందువలననే ప్రత్యయాలు లేకపోయినట్లయితే ఆ భాషకు ఎటువంటి మనుగడ ఉండదు, ఆ భాష అంతరించిపోవడానికి అవకాశాలు ఉంటాయి అన్నమాట. వీటిని ప్రత్యయాలు అంటున్నాం కదా. ఈ ప్రత్యయాలు అంటే మొత్తం కలిపి కూడా ప్రత్యయాలే. ఈ ప్రత్యయాలని ఏం చేశారంటే మన వ్యాకరణ భాష పరంగా కొన్ని కొన్ని ప్రత్యయాలను కలిపి కొన్ని గ్రూపులుగా అంటే కొన్ని సమూహాలుగా చేయడం జరిగింది. ఆ కొన్ని సమూహాల మొత్తాన్ని కలిపే విభక్తులు అన్నారనమాట. ఆ కొన్ని సమూహాల మొత్తాన్ని కలిపే విభక్తులు అనడం జరిగింది. ఇదిగో అందుకని విభక్తి అంటే ఏంటంటే విభాగం అనే అర్థం కలిగిన దానిని విభక్తి అంటారు. అంటే ప్రత్యయాలు అనేవి చాలా ఉన్నాయి, ప్రత్యయం లేనిదే ఆ వాక్యానికి అర్థం చేకూరదు. ఈ ప్రత్యయాలని ప్రత్యయాలన్నిటినీ అన్నీ కలిసి ఉన్న ప్రత్యయాలని కొన్ని కొన్ని సమూహాలుగా చేయడం జరిగింది. ఆ సమూహాలకే విభక్తులు అనేటటువంటి పేరు పెట్టారు. ఆ విభక్తులు ఎన్ని రకాలుగా ఉన్నాయంటే ఇగో చూడండి, ఇవన్నీ విభక్తులు అనమాట. ఇవి సాధారణంగా ఉన్న విభక్తులు. ఇంకా చాలా రకాలుగా మన వ్యాకరణం పరంగా డెప్త్లోకి వెళ్ళినట్లయితే అనేక రకాల విభక్తులు ఉంటాయి. ఈ అంటే సాధారణంగా బేసిక్గా మనం తెలుసుకోవలసినటువంటి విభక్తులు అయితే ఇవి. ప్రథమ విభక్తి కిందకి ఏ ఏ యొక్క ప్రత్యయాలను తీసుకున్నారు అంటే డు, ము, వు అనేటటువంటి ఈ ప్ర ఇవి ప్రత్యయాలు. ఈ ప్రత్యయాల సమూహాన్ని మొత్తాన్ని కలిపి దీనికి ఏమని పేరు పెట్టారంటే ఈ విభాగానికి, ఈ సమూహానికి పెట్టబడిన పేరు ఏంటంటే ప్రథమ విభక్తి. ఇదిగో గమనించండి మిత్రులారా, మీ అందరికీ విభక్తులు అంటే ఏంటో తెలిసే ఉండి ఉండొచ్చు, ఎందుకంటే ఇవి బేసిక్ పాయింట్స్ కాబట్టి తెలిసి ఉండొచ్చు. కానీ ఇప్పుడు నేను చెప్పే విషయంలో మీరు ఒక కొత్త విషయాన్ని నేర్చుకుంటున్నారని నేను భావిస్తున్నాను. గమనించండి, ఇవి డు, ము, ఊలు అనేవి కొన్ని ప్రత్యయాలు. ఈ సమూహానికి పెట్టినటువంటి పేరు ఏంటంటే ప్రథమ విభక్తి, ప్రథమ సమూహం అని దీనికి పేరు పెట్టడం జరిగింది. తర్వాత మరొక సమూహంగా తీసుకున్నారు ద్వితీయ విభక్తి అనే సమూహాన్ని తీసుకుని ఇందులో కొన్ని ప్రత్యయాలను పెట్టడం జరిగింది. మరొక సమూహాన్ని తీసుకుని దీనికి తృతీయ విభక్తి అనేటటువంటి పేరు పెట్టారు. ఈ విధంగా అంటే కొన్ని విభక్తి ఇదే కొన్ని ప్రత్యయాల యొక్క సమూహాలను తీసుకొని వాటికి పెట్టబడినటువంటి పేర్లే విభక్తులు. ప్రథమ విభక్తి, ద్వితీయ విభక్తి, తృతీయ, చతుర్థి, పంచమి, షష్ఠి, సప్తమి, సంబోధన. ఇప్పుడు నేను చెప్పేటటువంటి విషయం ఏంటంటే ఇక్కడ మీకు ఈ సంబోధన విభక్తిలో ఏ ప్రత్యయాలు వస్తాయని నేర్పించడం కాదు, కానీ అసలు సంబోధనా విభక్తిలో ఉన్నటువంటి ప్రత్యయాలు ఏంటి, ఆ ప్రత్యయాలు అసలు ప్రత్యయం అని దేన్ని అంటారు, విభక్తి అని దేన్ని అంటారు, విభక్తి అనగానేమి, ప్రత్యయం అనగానేమి అనేది మాత్రమే మీకు తెలియచేస్తూ ఉన్నాను. ప్రత్యయం అంటే ఆ యొక్క పదాల మధ్య సంబంధాన్ని తెలియచేయడానికి ఏ అక్షరమైతే, ఏ పదమైతే అక్కడ చేరితే ఆ ప వాక్యానికి అర్థం వస్తుందో దాన్నే ప్రత్యయం అంటారు. ప్రత్యయాలు చాలా ఉన్నాయి, ఆ వాటిలో ఆ సమూహాలకు పెట్టినటువంటి పేరే విభక్తి. విభక్తి అంటే విభాగింపబడినటువంటి ప్రత్యయాల సమూహం. పంచమీ విభక్తిలో ఏ ప్రత్యయాలు వస్తాయి, ఏ సమూహాన్ని పెట్టారు అంటే వలన, కంటే, పట్టి. చతుర్థి విభక్తిలో అయితే కొరకు. ఇదిగో చూడండి, ఇక్కడ విద్యార్థుల కొరకు పాఠశాల అనేటటువంటి విషయం ఉంది కదా. ఈ కొరకు అనేటటువంటి ఈ ప్రత్యయాన్ని తీసుకెళ్లి ఏ సమూహంలో పెట్టారంటే చతుర్థి సమూహంలో పెట్టారు. ఇవి విభక్తులు. విభక్తులలోనే ఉపవిభక్తులు అని కూడా కొన్ని ఉన్నాయి. ఉపవిభక్తులు అంటే ఏంటంటే విభక్తులకు సమీపంలో ఉన్నవి, అంటే విభక్తులను అనుసరించినవి, అదే ఆ విభక్తులను అనుసరించేవి అని అర్థం అనమాట.
ఈ ఔ ఉప వీటిని ఉపవిభక్తులు లేదా ఔ ఉపవిభక్తులు అని కూడా అంటారు. వీటిల్లో ఈ, టీ లేదా టి, తి వీటిని ఏ విధంగా చూడొచ్చు అంటే ఒక ఉదాహరణ గమనించినట్లయితే ఊరివాడు అనేటటువంటి రెండు పదాలు ఉన్నాయి అనుకోండి. అతను ఈ ఊరివాడు అని అన్నాం అనుకోండి. ఊరివాడు దీన్ని కలిపి మాట్లాడంటే మాట్లాడాలంటే ఇదిగో ఇక్కడ ఈ ఉపవిభక్తి అనేది ఉపయోగపడుతుంది. కలిపి మాట్లాడేటప్పుడు ఇది విడదీసి మాట్లాడితే ఊరి ప్లస్ వాడు అని వస్తుంది. ఊరివాడు ఈ అనేది వచ్చేసి ఈ పదంలో చేరడం జరిగింది. పడమర గాలి, పడమర ప్లస్ గాలి రెండు కలిపి మాట్లాడాల్సిన సందర్భం వచ్చినప్పుడు పడమటి గాలి అంటే టీ అనేటటువంటి విభక్తి ఇక్కడ చేరడం జరిగింది. తర్వాత గమనించినట్లయితే రెండు ప్లస్ ని, ఇది రెండు ప్లస్ ని అని దీన్ని కలిపి మాట్లాడాల్సిన సందర్భం వచ్చినప్పుడు టీ అనే సున్నాతో కలిసి ఉన్న టీ అనేది ఇదిగో ఇక్కడ ఉపయోగపడుతుంది. రెండింటిని ఈ విధంగా రాతి మీద సపరేట్గా విడదీసి మాట్లాడుతుంది. దీన్ని కలిపి మాట్లాడాలంటే రాయి మీ రాయి ప్లస్ మీద దీనిని తి అనేటటువంటి ఉపవిభక్తి ఇక్కడ ఉపయోగపడుతుంది. రాతి మీద, ఇవి ఉపవిభక్తులు, ఇవేమో విభక్తులు. ప్రత్యయాలు, ప్రత్యయాల ప్రత్యయాలను సమూహాలుగా విడదీసి ఏర్పాటు చేయబడినవే విభక్తులు. ఇది అనమాట ప్రత్యయం అంటే ఇది, విభక్తులు అంటే అలా. తర్వాత సమాసాలకి అత్యంత ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే సమాస పదానికి ఈ విగ్రహవాక్యం రాయవలసిన విషయం ఉంటుంది. విగ్రహవాక్యం అంటే ఏంటంటే ఇదిగో చూడండి, రే ఈ యొక్క వాక్యాల మధ్యలో లోపించినటువంటి ప్రత్యయం లేదా విభక్తి, వాక్యం మధ్యలో లోపించిన ప్రత్యయం లేదా విభక్తిని కలుపుకొని ఇక్కడ ఈ వాక్యాన్ని అర్థవంతంగా రాసి చూపించేదే విగ్రహ వాక్యం. మరొకసారి చెప్తున్నాను వినండి. వాక్యం మధ్యలో లోపించిన ప్రత్యయము లేదా విగ్రహ వాక్యాన్ని ఇక్కడ దీంట్లో పూరించి ఈ వాక్యాన్ని ఒక సమర్థవంతమైన పదంగా చేసి చూపించేదే విగ్రహ వాక్యం. విగ్రహ వాక్యం ఏం చేస్తుందంటే లోపించినటువంటి ప్రత్యయము లేదా విభక్తిని కలిపి రాసి ఈ వాక్యాన్ని సమర్థంగా సమర్థవంతంగా చూపిస్తుంది. అదే విగ్రహవాక్యం. ఈ విగ్రహవాక్యం ద్వారానే ఆ సమాసం ఏ రకమైన సమాసమో చెప్పడానికి మనకి అవకాశం ఉంటుందన్నమాట. ఘటము జలం, ఘటము జలము ఉంది, ఘటము జలము రెండు ఉన్నాయి. అక్కడ ఏమీ అర్థం లేదనమాట. ఏం పెడితే అర్థం వస్తుంది అక్కడ అంటే ఏ పదం వస్తే దానికి అర్థం వస్తుందంటే ఘటము అందలి జలము, ఘటము అందు జలము లేదా అందలి, ఘటము నందు లేదా అందు జలము అంటే కుండలో నీరు ఉంది అనేటటువంటి ఈ భావం రావాలంటే ఈ ప్రత్యయం వచ్చి చేరాలి. ఈ ప్రత్యయంలో అందు అనేది ఏ విభక్తిలో చేర్చారయ్యా దీన్నంటే సప్తమి విభక్తిలో ఇది ఉంది. మనం సమాసాలు నేర్చుకోవాలంటే ప్రత్యయాలు, విభక్తులు, విగ్రహవాక్యం అనే విషయాలు మనకు తెలియాలి. ఈ మూడిటిని ఈరోజు మనం తెలుసుకుని ఉన్నాం. కాబట్టి వీటికి సంబంధించి మీకు ఏమైనా సందేహాలు ఉన్నట్లయితే కామెంట్ చేయండి మిత్రులారా. ధన్యవాదాలు.